కూటమి ప్రభుత్వానికి తాము ఎప్పుడూ రుణపడి ఉంటాం. అప్పిరెడ్డి కండ్రిగ మహిళలు. చంద్రబాబు పాలన శ్రీరాముని పాలన తలపిస్తుంది. జిల్లా యాదవ సాధికార సమితి అధ్యక్షుడు శ్రీధర్ యాదవ్. కూటమి పాలన శ్రీరాముని పాలన ఉందని జిల్లా యాదవ సాధికార సమితి అధ్యక్షుడు శ్రీధర్ యాదవ్ అన్నారు. మంగళవారం గంగాధర నెల్లూరు మండలం నెల్లేపల్లి పంచాయతీ అప్పిరెడ్డి కండ్రిగ గ్రామంలో రచ్చబండ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజలు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో తమకు మంచి జరిగిందని, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలు తమకు అన్ని అందాయని అన్నారు.
తామంతా కూటమి ప్రభుత్వానికి ఎప్పుడూ రుణపడి ఉంటామని మహిళలు తెలిపారు. అనంతరం జిల్లా యాదవ సాధికార సమితి అధ్యక్షుడు శ్రీధర్ యాదవ్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాలన శ్రీరాముని తలపిస్తుందని అన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో గంగాధర నెల్లూరు నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ విఎం థామస్ కృషితో పరిశ్రమల హబ్బుగా అవుతుందని హర్షం వ్యక్తం చేశారు.
వందనాలు. మాకు పింఛన్ వస్తా ఉంది, అమ్మ ఒడి పడతా ఉంది, గ్యాస్ డబ్బులు పడింది, లక్షణంగా ఉండాము.
ఇప్పుడు నోరు వస్తుందమ్మా నీకా?
ఆయన లక్షణంగా ఉంటే చాలు,
అదే తప్పని తప్పని సీట్లు కూడా లేవు.
సరేనా?
గ్యాస్ అన్నిటికి పడింది పడిందని కాదు, కరెక్ట్గా కదా పడిందా? ఇప్పుడు ఆర్టీసీ బస్సు రోజు పోతాండవా గౌనీరమ్మ? చిత్తూరు పోతావా?
పోతున్నానని చెప్పు.
ఏమా ఏమా పనికి పోయలేదా?
పోతాను చెప్పమ్మా అంటున్నాను.
పనికి పోతే మీకు ఆనందమేనా? బస్ ఛార్జీలు ఫ్రీగా పెట్టింది మీకు ఆనందమేనా?
ఆనందమే.
గట్టిగా ఆనందంగా అంటే చెప్పండి. ఆ? మీరు ఎక్కడికైనా తిరగచ్చు, ఒక తిరుమలకి తప్ప. విజయవాడ గుడి కన్నా పోవచ్చు, ఏ గుడి కన్నా పోవచ్చు, అన్నవరం కానీ ఎక్కడైనా పోవచ్చు. ఆ? తమిళనాడులో మన ఆంధ్రప్రదేశ్ మాత్రం.
తమిళనాడు గిమిల్నాడు అంత లేదా?
ఆ. నువ్వు మాట్లాడతామా? ఏం మాట్లాడుతుందంటే బా లే.
ఆ మంచి మాట్లాడితే ఆ నూట మైక్ పెట్టుకోవాల్సిందే. ఇవంతా మొదలు తినేవరే.
ఆ, దివాకర్ కొంచెం దగ్గర వచ్చి బా.
చెప్పు.
చంద్రబాబు నాయకే
నాయక
ఉండు, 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 నువ్వు కట్ చేయి బా, ఫస్ట్ నుంచి ఇట్లేది ఇట్లే కట్ చేయి, ఇట్లేదు.
ఆయనకి వందనాలు.
ఉండు, ఉండు, ఫస్ట్ నుంచి.
మాకు
మాకు బస్సు ఫ్రీ పడింది, పింఛన్ డబ్బులు పడతా ఉంది, రైతు బజార్ దుడ్లు పడతా ఉంది. ఇంకేం చెప్పాలి?
తల్లి వందనాలు.
పిల్లలకి తల్లి వందనం, తల్లి వందనం.
తల్లి వంద పిల్లలకు అమ్మఒడి పడింది.
మాకు బస్సు ఫ్రీ.
ఏమే నువ్వేది మీరా?
అంతే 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 కానీ
చాలులే.
నమస్కారం. మాకు అమ్మ ఒడి పడింది, ఆ, రైతు భరోసా పడింది, గ్యాస్ గ్యాసులు ఫ్రీగా ఇచ్చినారు.
మొగుడా?
బస్సు
మొగుడు కూడా ఫ్రీ అను.
అమ్మఒడి కాదు, అందరూ అమ్మఒడి అమ్మఒడి అంటారు.
ఆయనకే నమస్కారాలు పెడుతున్నాను. మాకు బస్ పేరు మంచిగా బాగా పంపిస్తున్నాడు, మాకు పింఛను ఇస్తున్నాడు, మాకు బాగుండదు, అన్నీ మాకు సౌకర్యంగా ఉండదు. మహానుభావుడు మంచిగా ఉంటే చాలు. అందరూ ఈడ మా గ్రామం తరపున అందరూ మంచిగా ఉంటే మీకు చేతకోటి దండాలు.
క్లాప్స్ క్లాప్స్ కొట్టండి.
ఓకే.
మాకు బస్సులు ఫ్రీ వదిలినారు, ఆ, రైతు భరోసా పడింది, తల్లి వందనాలు పడింది, ఉమ్, గ్యాసులు పడింది, అన్ని పడినాయి.
బస్సు ఫ్రీ.